హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను బీరకాయ కర్రీ వండుతా. ఎలా వండుతున్నా మీరు ఈ వీడియోలో చూసేయండి. మా పల్లెటూరులో ప్రతి కూరగాయ బీరకాయతో సహా పండించుకొని తినడానికే ఇష్టపడతామండి. అలాగే దానివల్ల మనకు ఉపయోగాలు అంటే వీడియోలో చూసేద్దాం. అలాగే గ్యాస్ ఉన్నవారు ఈ బీరకాయను తినడం వల్ల మంచి ఉపయోగం, ఎందుకంటే దీంట్లో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. అలాగే క్యాలరీస్ కూడా చాలా తక్కువగా ఉంటాయండి. బీరకాయలో వాటర్ శాతం ఎక్కువగా ఉండడం వల్ల డీహైడ్రేషన్ నుంచి కూడా మనం బయటపడవచ్చు. షుగర్ ఉన్నవారు బీరకాయ తినడం చాలా మంచిది, ఎందుకంటే షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. బీరకాయలోని ఫైబర్ మరియు నీటి శాతం మలబద్ధకాన్ని నివారించడంలో సహాయపడతాయండి. బరువు తగ్గాలనుకునేవారు ఆహారంలో బీరకాయను తీసుకోవడం వల్ల బరువు తగ్గుతారండి. అలాగే మందు తాగేవారు ఉంటారు కదండి, అప్పుడప్పుడు ఆహారంలో తీసుకోవడం వల్ల కాలేయ సమస్య నుంచి కూడా బయటపడతారండి. ఉదర సమస్యల నుంచి కూడా బయటపడతారు. ఎండాకాలంలో బీరకాయ తినడం ద్వారా శరీరానికి చల్లదనం లభిస్తుందండి. అలాగే బీరకాయలో విటమిన్ సి, జింక్ వంటి పోషకాలు రోగ రోగనిరోధక శక్తిని పెంచడానికి ఉపయోగపడతాయి. బీరకాయలో తక్కువ క్యాలరీస్ ఉంటాయండి. సరేనండి, నేను బీరకాయనైతే మిల్ మేకర్లు వేసి వండుతున్నాను. కర్రీ మాత్రం చాలా బాగుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. Bye bye.